ఈరోజు మనం తొమ్మిదవ తరగతి తెలుగు వాచకంలోని అన్ని పాఠ్యాంశాలలో ఇచ్చినటువంటి పర్యాయ పదాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా పర్యాయ పదం అనగా ఒక పదానికి అదే అర్థం వచ్చే అనగా సమానార్థం కలిగినటువంటి పదాలను పర్యాయ పదాలు అని అంటారు. ముందుగా మొదటి పాఠ్యాంశమైన ధర్మబోధలో ఇచ్చినటువంటి పర్యాయ పదాల గురించి మనం చూద్దాం. ఇందులో కింది వాక్యాలు చదవండి, అదే అర్థం వచ్చే మరికొన్ని పదాలను గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటి ఇచ్చినటువంటి వాక్యం, రైతులు భూమిని సాగు చేస్తారు. పాడి పంటలకు నిలయమైన వసుధ మీద ఎన్నో జీవరాశులు నివసిస్తున్నాయి. ఈ పుడమిని కాపాడుకోవడం మన బాధ్యత. ఇందులో ఉండే పర్యాయ పదాలు భూమి, వసుధ, పుడమి. రెండవది, తల్లిదండ్రులకు పిల్లలు ఆసరాగా ఉండాలి. పెద్దతనంలో పిల్లలే ఆధారం. ఇందులో ఉండే పర్యాయ పదాలు ఆసరా, ఆధారం. మూడవది, భార్య ఇంటిని అందంగా అలంకరిస్తుంది. సతిని కలత్రం అంటారు. దారాపుత్రులతో ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఇందులో ఉండే పర్యాయ పదాలు భార్య, సతి, కలత్రం, దార. నాలుగవ వాక్యం, తనయుని ఆటపాటలను చూసి తల్లిదండ్రులు మురిసిపోతారు. పుత్రుడు పున్నామ నరకం నుండి తప్పిస్తాడని నమ్ముతారు. సుతుడు జన్మించాలని పూజలు చేస్తారు. కొడుకైనా కూతురైనా ఒకటే అని తెలుసుకోవాలి. ఇందులో ఉండే పర్యాయ పదాలు తనయుడు, పుత్రుడు, సుతుడు, కొడుకు. అలాగే ఐదవ వాక్యం, ఏనుగు భూమి మీద ఉన్న చిన్న సూదిని కూడా తన తొండంతో తీస్తుంది. వెలగ పండును కరి తింటుంది. మాతంగము మావటి వాని మాట వింటుంది. ఇందులో ఉండే పర్యాయ పదాలు ఏనుగు, కరి, మాతంగము. తర్వాత పాఠ్యాంశమైన చైతన్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో కింది వాక్యాల్లో ఒకే అర్థాన్నిచ్చే పదాల్ని గుర్తించి వాటిని వేరు చేసి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి వాక్యం, అభ్రములు వర్షిస్తే పంటలు పండుతాయి. జలధరముల కోసం రైతన్నలు ఎదురు చూస్తారు. ఆకాశంలో మేఘములు కదులుతుంటే చూడముచ్చటగా ఉంటుంది. ఇందులో ఉండే పర్యాయ పదాలు మేఘాలు, అభ్రములు, జలధరములు, మబ్బులు. అలాగే రెండవ వాక్యం, యుద్ధం వల్ల నష్టం. సమరం చేస్తే మరణాలు సంభవిస్తాయి. పోరు లేనప్పుడే లాభం పొందుతాం. దీనిలో ఉండే పర్యాయ పదాలు యుద్ధం, సమరం, పోరు.
మూడవ వాక్యం, ఆకాశంలో చుక్కలు మెరుస్తుంటాయి. ఎందరో కవులు తారల గురించి వర్ణించారు. పౌర్ణమి రోజు చంద్రుని చుట్టూ నక్షత్రాలు సందడి చేస్తాయి. ఇందులో ఉండే పర్యాయ పదాలు చుక్కలు, తారలు, నక్షత్రాలు. నాలుగవ వాక్యం, కోరికలు శోకానికి మూలం. దుఃఖానికి దూరమైతే సంతోషం దగ్గరవుతుంది. ఏడుస్తూ కూర్చుంటే గెలుపు దూరమవుతుంది. ఇందులో ఉండే పర్యాయ పదాలు దుఃఖము, శోకము, ఏడుపు. అలాగే తర్వాత పాఠ్యాంశమైన హరివిల్లులో ఇచ్చినటువంటి పర్యాయ పదాల గురించి మనం చూద్దాం. ఇందులో కింది పదాలకు పర్యాయ పదాలు రాసి వాటితో వాక్యాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన ఉదాహరణ నభం. నభం అను పదానికి పర్యాయ పదాలు ఆకాశం, గగనం. అలాగే మనకి మొట్టమొదటిగా ధనువు అనే పదం ఇవ్వడం జరిగింది. ధనువు అనే పదానికి పర్యాయ పదాలు విల్లు, ధనస్సు, కోదండము. రెండవ పదం పయోధరము. పయోధరము అను పదానికి పర్యాయ పదాలు మేఘము, మబ్బు, జలధరము. మూడవ పదం కేదారము. కేదారము అనే పదానికి పర్యాయ పదాలు పొలము, ఒరిమడి, చేను, పంట భూమి. నాలుగవ పదం సస్యము. సస్యము అనే పదానికి పర్యాయ పదాలు పంట, పైరు. ఐదవ పదం వెల్లువ. వెల్లువ అనే పదానికి పర్యాయ పదాలు ప్రవాహము, వెల్లి, స్రవము. ఆరవ పదం నెచ్చెలి. నెచ్చెలి అనే పదానికి పర్యాయ పదాలు స్నేహితుడు, మిత్రుడు. తరువాత పాఠ్యాంశమైన ఆత్మకథలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చెప్పుకుందాం. ఇందులో కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం స్వర్ణం. స్వర్ణం అను పదానికి పర్యాయ పదాలు బంగారం, పసిడి, పైడి, కనకం. తర్వాత పదం సూర్యుడు. సూర్యుడు అనే పదానికి పర్యాయ పదాలు రవి, భానుడు, సూర్యుడు, దినకరుడు. మూడవ పదం కళ్ళు. కళ్ళు అనే పదానికి పర్యాయ పదాలు నేత్రాలు, నయనాలు, చక్షువులు, లోచనాలు. నాలుగవ పదం దేహం. దేహం అనే పదానికి పర్యాయ పదాలు శరీరము, మేను, వడలు, తనువు. తర్వాత పాఠ్యాంశమైన స్నేహం అనే పాఠంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చెప్పుకుందాం. ఇందులో కింది వాక్యాలు చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన వాక్యం మంచి మిత్రులతో స్నేహం చేయాలి, నేస్తాలతో సరిగ్గా నడుచుకోవాలి, ఆ స్నేహితులే ఆపదలలో ఆదుకుంటారు. ఈ వాక్యంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు స్నేహము, నేస్తము మరియు స్నేహితుడు, మిత్రుడు. అలాగే రెండవ వాక్యం ఆ గృహంలో తల్పములు చాలా ఉన్నాయి, ఆ శయ్యలు మెత్తనైనవి, ఆ పరుపులపై నిద్ర సుఖంగా ఉంటుంది. ఇందులో ఉండే పర్యాయ పదాలు తల్పము, పరుపు, శయ్య. మూడవ వాక్యం స్నేహ కొత్త వసనములు తెచ్చుకుంది. ఆ అంబరములంటే తనకు చాలా ఇష్టం. పుట్టినరోజున కొత్త వస్త్రాలు ధరించింది. ఈ వాక్యంలో ఉండే పర్యాయపదాలు వస్త్రాలు, వసనములు, అంబరములు. నాలుగవ వాక్యం, ప్రతి ప్రాణికి ఉదకం అవసరం. సలిలము లేనిదే మనుగడ లేదు. కావున జలమును వృధా చేయకూడదు. ఈ వాక్యంలో ఉండే పర్యాయపదాలు ఉదకము, సలిలము, జలము. అలాగే ఐదవ వాక్యం, తామర పత్రం నీటి బిందువులతో మెరుస్తుంది. అందువల్ల ఆ దళం మరింత అందంగా కనిపిస్తుంది. ఆ ఆకుతో పూల పొట్లం కడతారు. ఈ వాక్యంలో ఉండే పర్యాయపదాలు ఆకు, పత్రము, దళము. తరువాత పాఠ్యాంశమైన తీర్పులో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను మనం చెప్పుకుందాం. ఇందులో కింది వాక్యాల ఆధారంగా ఇచ్చిన పదాలకు సమానార్థక పదాలు గుర్తించి రాయండి. ఇందులో ఇచ్చినటువంటి మొట్టమొదటి వాక్యం, ఆకాశంలో మేఘాలు ఆవరించినప్పుడు గగనం నల్లగా మారుతుంది. ఇచ్చినటువంటి పదం అంబరము. అంబరం అనే పదానికి ఇక్కడ పర్యాయ పదాలు ఆకాశము, గగనము. రెండవ వాక్యం, వేటగాళ్లకు బాణాలు తయారు చేయడం, అమ్ములు సంధించడం తెలుసు. ఇందులో ఇచ్చిన పదం శరం. శరం అను పదమునకు పర్యాయ పదాలు బాణము, అమ్ము. మూడవ వాక్యం, సరస్సులోని కలువలు తటాక జలాల అలలకు ఊయలలూగుతున్నాయి. ఇక్కడ ఇచ్చిన పదం సరోవరం. సరోవరం అనే పదానికి పర్యాయ పదాలు సరస్సు, తటాకము. నాలుగవ వాక్యం, సజ్జనుల మాటలు అమృతతుల్యాలు, వారి పలుకులు ఆత్మీయతను పంచుతాయి. మనకిచ్చినటువంటి పదం వాక్కులు. వాక్కులు అనే పదానికి పర్యాయ పదాలు మాటలు, పలుకులు. ఐదవ వాక్యం, చేతులు భూషణాలకు మాత్రమే కాదు, హస్తాలు శ్రమించడానికి కూడా ఉపకరిస్తాయి. ఇక్కడ ఇచ్చిన పదం కరములు. కరములు అనే పదానికి పర్యాయ పదాలు చేతులు, హస్తాలు. తర్వాత పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాల గురించి మనం చెప్పుకుందాం. కింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు పర్యాయ పదాలు రాసి వాక్యాలలో ప్రయోగించండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ఇచ్చినటువంటి ఉదాహరణ సీత, లత మంచి నేస్తాలు. రెండవ వాక్యం, మిత్రులు ఎల్లప్పుడూ మన మంచినే కోరుకుంటారు. మనకిచ్చినటువంటి మొట్టమొదటి వాక్యం వహ్వ మాటల మేదరి జిహ్వగాడు. ఇక్కడ జిహ్వ అనే పదానికి పర్యాయ పదాలు నాలుక, రసన, రసనేంద్రియం. రెండవ వాక్యం, అందమో చందమో అంబక మొకకంట తిలకించు పల్లెత్తి పలకలేదు. తిలకించు అనే పదానికి పర్యాయ పదాలు చూచు, కాంచు. మూడవ వాక్యం సిరి ప్రవర్తిల్లుచుండును జిహ్వ కొలది. ఇందులో ఇచ్చినటువంటి పదం సిరి. సిరి అను పదమునకు పర్యాయ పదాలు సంపద, ఐశ్వర్యం. ఇవి మనకి పద్యభాగంలో ఉండేటటువంటి పాఠ్యాంశాలలో గల పర్యాయ పదాలు. తరువాత మనం గద్య భాగంలో గల పాఠ్యాంశాలలోని పర్యాయ పదాల గురించి చెప్పుకుందాం. ఇందులో మొట్టమొదటి పాఠ్యాంశం ఇల్లలకగానే. ఈ పాఠంలో గల పర్యాయ పదాలను చెప్పుకుందాం. ఈ పాఠంలో కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు నిఘంటువును ఉపయోగించి సమానార్థక పదాలను రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన వాక్యం అన్నకు చదివిన పద్యం గుర్తు రాలేదు. గుర్తు అనే పదానికి పర్యాయ పదాలు ఆనవాలు, గురుతు, జ్ఞాపకం, జ్ఞప్తి. రెండవ వాక్యం పండగ నాడు ఇంట్లో అందరూ కొత్త బట్టలు ధరించారు. బట్టలు అనే పదానికి పర్యాయ పదాలు వస్త్రాలు, ఒలువలు, దుస్తులు, వసనములు. మూడవ వాక్యం నెహ్రూ జైలు నుండి ఇందిరకు ఉత్తరాలు రాశారు. ఉత్తరాలు అనే పదానికి పర్యాయ పదాలు లేఖలు, జాబులు. నాలుగవ వాక్యం క్రికెట్ చూస్తున్న వారందరకు మన జట్టే గెలవాలని తపన. తపన అనే పదానికి పర్యాయ పదాలు ఉత్కంఠ, ఆరాటం, ఎక్కువ ఆసక్తి. ఐదవ వాక్యం చదువుకున్న ఇల్లాలు ఇంటిని చక్కదిద్దుకుంటుంది. ఇల్లాలు అనే పదానికి పర్యాయ పదాలు గృహిణి, భార్య, పురంధ్రి. తరువాత పాఠ్యాంశమైన రంగస్థలంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో కింది వాక్యాలను పరిశీలించండి, పర్యాయ పదాలను గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన వాక్యం స్త్రీల హక్కుల గురించి తెలిస్తేనే మహిళలు ముందడుగు వేయగలరు. ఇందులో ఉండే పర్యాయ పదాలు స్త్రీలు, మహిళలు, మగవలు. రెండవ వాక్యం ఒక గ్రామంలో నాటక ప్రదర్శన చూసేందుకు చుట్టుపక్కల పల్లెటూర్ల నుండి బండి కట్టుకుని వచ్చేవారు. ఈ వాక్యంలో ఉండే పర్యాయ పదాలు గ్రామం, పల్లెటూరు, జానపదం. మూడవ వాక్యం హాస్య కథలు చదివితే నవ్వు తెప్పిస్తాయి. ఇందులో ఉండే పర్యాయ పదాలు హాస్యం, హాసం, నవ్వు. నాలుగవ వాక్యం నృత్య ప్రదర్శనలో శోభానాయుడు అద్భుతంగా నాట్యం చేసింది. ఈ వాక్యంలో ఉండే పర్యాయ పదాలు నృత్యం, నాట్యం, తాండవం. ఐదవ వాక్యం నాటకం చూడడానికి వచ్చిన వీక్షకులు అందరూ ప్రేక్షకులే. ఇందులో ఉండేటటువంటి పర్యాయ పదాలు వీక్షకులు, ప్రేక్షకులు, చూసేవారు. అలాగే తర్వాత పాఠ్యాంశమైన ప్రియమైన నాన్నకు అనే పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో మొట్టమొదటిగా కింది వాక్యాలను చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో మనకిచ్చిన ఉదాహరణ అమ్మ ఎద ప్రేమమయం, నాన్న హృదయం అనురాగమయం. ఇందులో ఉండే పర్యాయ పదాలు ఎద, హృదయం. అలాగే మొట్టమొదటిగా ఇచ్చిన వాక్యం, నేను రాసిన లేఖకు మా స్నేహితురాలు ఉత్తరమిచ్చింది. ఇందులో ఉండే పర్యాయ పదాలు లేఖ, ఉత్తరం. రెండవ వాక్యం, తాతయ్య జ్ఞాపకాలను కుటుంబం మననం చేసుకున్నది. ఇందులో ఉండే పర్యాయ పదాలు జ్ఞాపకాలు, మననం. మూడవ వాక్యం, ఆహార పదార్థాల లేమి వల్ల భోజనంలో కూరల వెలితి కనిపించింది. ఇందులో ఉండే పర్యాయ పదాలు లేమి, కొరత, వెలితి. నాలుగవ వాక్యం, ఆమె పరుగు పోటీల్లో ఆతృత వల్ల గమ్యాన్ని తొందరగా చేరలేకపోయింది. ఇందులో ఉండే పర్యాయ పదాలు ఆతృత, తొందర, వేగం. ఐదవ వాక్యం, పశువుల గుంపులో బెదురుకున్న గొడ్డు భయంతో పరుగు పెట్టింది. ఇందులో ఉండే పర్యాయ పదాలు పశువు, గొడ్డు, అలాగే బెదురు, భయం. తరువాత పాఠ్యాంశమైన ఆశావాదిలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చెప్పుకుందాం. ఇందులో కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు పర్యాయ పదాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన వాక్యం, అవధాన ప్రక్రియలో నేత్రావధానం కూడా ఉంటుంది. నేత్రం అనే పదానికి పర్యాయ పదాలు నయనం, చక్షువు, అక్షి, కన్ను. రెండవ వాక్యం, నాన్న కుటుంబం కోసం ఎంతో శ్రమిస్తాడు. నాన్న అనే పదానికి పర్యాయ పదాలు తండ్రి, అయ్యా, పిత, జనకుడు. మూడవ వాక్యం, ఆకాశాన కౌముది ప్రకాశం ఎంతో మనోహరంగా ఉంది. కౌముది అనే పదానికి పర్యాయ పదాలు వెన్నెల, జ్యోత్స్న, చంద్రిక. తరువాత పాఠ్యాంశమైన ఏ దేశమేగినా అనే పాఠంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాల గురించి మనం చెప్పుకుందాం. ఇందులో కింది వాక్యాల్లో ఒకే అర్థాన్నిచ్చే పదాలు గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన వాక్యం, ఒకప్పుడు జాబు ప్రధాన సమాచార వారధి. బంధుమిత్రుల మధ్య ఉత్తరాలు రాసుకోవడం పరిపాటి. లేఖలు ఎప్పటికీ ఆత్మీయ రేఖలు. ఈ వాక్యంలో ఉండే పర్యాయ పదాలు జాబు, ఉత్తరం, లేఖ. రెండవ వాక్యం, పరీక్షల తేదీలు ప్రకటిస్తూ అధికారులు ఆదేశం ఇచ్చారు. ప్రధానోపాధ్యాయుని ఆజ్ఞను పాటించాలని ఉపాధ్యాయులు మాకు చెప్పారు. వారి అనుజ్ఞను అనుసరించి మంచి మార్కుల కోసం సాధన చేశాము. ఇందులో ఉండే పర్యాయ పదాలు ఆదేశం, ఆజ్ఞ, అనుజ్ఞ. మూడవ వాక్యం, చదివిన అంశాలను జ్ఞప్తిలో ఉంచుకోవాలి. ఎక్కువ సార్లు చదివితే స్మృతిలో ఉంటాయి, అవసరమైనప్పుడు జ్ఞాపకం వస్తాయి. ఇందులో ఉండే పర్యాయపదాలు జ్ఞప్తి, స్మృతి, జ్ఞాపకం. తరువాత పాఠ్యాంశమైన నా చదువు అనే పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలను చూద్దాం. ఇందులో కింది వాక్యాలను చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి మొట్టమొదటిగా ఇచ్చినటువంటి వాక్యం ఆ మార్గంలో వెళ్ళడం మంచిది. ఆ తోవలో జనసంచారం ఎక్కువ, అందుకే జనులందరూ ఆ దారిలో వెళ్తారు. ఇందులో ఉండేటటువంటి పర్యాయ పదాలు మార్గం, తోవ, దారి. రెండవ వాక్యం మన రహస్యం ఎవరికీ చెప్పకూడదు. మన గుట్టు విప్పడం వలన మనకే కీడు, కనుక మర్మమును మనసులో ఉంచుకోవాలి. ఇందులో ఉండే పర్యాయ పదాలు రహస్యం, గుట్టు, మర్మము. మూడవ వాక్యం పక్షికి గూడు, మనిషికి గృహం అవసరం. సదనం మనకు రక్షణనిస్తుంది. అలాంటి ఆవాసం అందరికీ ఉండాలి. ఇందులో ఉండే పర్యాయ పదాలు గూడు, గృహం, సదనం, ఆవాసం. నాలుగవ వాక్యం కోనసీమ పచ్చదనానికి పుట్టిల్లు. ఈ ప్రాంతంలో కొబ్బరి చెట్లు ఎక్కువ. ఈ ప్రదేశం సందర్శకులకు కనువిందు చేస్తుంది. ఇందులో ఉండే పర్యాయ పదాలు సీమ, ప్రాంతం, ప్రదేశం. ఐదవ వాక్యం మహిళలు నడయాడే దేవతామూర్తులు. వనితలను అగౌరవపరచకూడదు. స్త్రీలకు తగిన చేయూతనివ్వాలి. ఈ వాక్యంలో ఉండే పర్యాయపదాలు మహిళలు, వనితలు, స్త్రీలు. తర్వాత పాఠ్యాంశమైన ఆకుపచ్చ శోకంలో ఇచ్చినటువంటి పర్యాయ పదాల గురించి మనం చెప్పుకుందాం. ఇందులో కింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు పర్యాయ పదాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన వాక్యం చెట్లను రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. ఇక్కడ చెట్లు అనే పదానికి పర్యాయ పదాలు వృక్షం, మహీరుహం, భూరుహం. రెండవ వాక్యం పెళ్లిల్లో వధువు వరులను ముస్తాబు చేశారు. ముస్తాబు అనే పదానికి పర్యాయ పదాలు అలంకరణ, సొగసు దిద్దుకొనుట. మూడవ వాక్యం నగరంలో చెట్ల జాడ కనిపించడం లేదు. జాడ అనే పదానికి పర్యాయ పదాలు ఆచూకీ, ఆనవాలు, ఉనికి. నాలుగవ వాక్యం ఏటేటా భూగోళం మీద తాపం పెరుగుతూ ఉంది. తాపం అను పదానికి పర్యాయ పదాలు ఉష్ణోగ్రత, వేడిమి, ఉక్కపోత. ఐదవ వాక్యం సముద్రాల్లో కూడా కాలుష్యం పెరుగుతూ ఉంది. సముద్రం అనే పదానికి పర్యాయ పదాలు సాగరం, కడలి, సంద్రం, అద్ది. ఇవి మనకి పద్యభాగం అలాగే గద్య భాగం ఇచ్చినటువంటి అన్ని పాఠ్యాంశాలలో గల పర్యాయ పదాలు. తరువాత తరగతిలో మనం ఇంకొక పదజాలం భాషాంశాలలోని ఇంకొక భాగాన్ని మనం తెలుసుకుందాం. ధన్యవాదములు.